వస్తున్నాను అని చెప్పడానికి సువార్తలో కొన్ని సూచనలు చెప్పారు అందులో ఒక ప్రవచనం మన కళ్ళ ముందు తెలుగు రాష్ట్రాల్లో నెరవేరుతుందని మీకు రాష్ట్రాల్లో అవును ఇది కొంచెం మీకు ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు కానీ ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తే మీరు ఈ విషయాన్ని గ్రహించగలుగుతారు ఇప్పటి వరకు యేసు క్రీస్తు మత్తయ్యసు వార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పిన విషయాలన్నీ క్రమంగా మన కళ్ళ ముందు నెరవేరుతూ వస్తున్నాయి ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి అని చెప్పారు అనేకులు ఆయన పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసం చేస్తారు అని కూడా చెప్పారు యుద్ధాల గురించి వింటాము అని చెప్పారు జనము మీదికి జనము రాజ్యము మీదికి రాజ్యము లేస్తాయి అని చెప్పారు కరువులు భూకంపాలు కలుగుతాయి అని ఆయన నామం పేరిట హింసింపడతారు అని చెప్పారు అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు ద్వేషించుకుంటారు అని చెప్పారు అబద్ధ ప్రవర్తలు వచ్చి మోసం చేస్తారు అని చెప్పారు ఇవన్నీ కొన్ని సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి ముఖ్యంగా మన భారతదేశంలో క్రైస్తవుల మీద హింస బాగా ఎక్కువైంది చర్చిలు మూసేస్తున్నారు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు మతోన్మాదానికి భయపడి బహిరంగంగా సువార్త చేయాలి అంటే క్రైస్తవులు భయపడుతున్నారన్నమాట వాస్తవం ఇవన్నీ దేవుని ప్రవచనాలు వీటన్నిటితో పాటు మరొక ప్రవచనం మన కళ్ళ ముందు నెరవేరుతుంది ఒక ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్తే క్రైస్తవులు అంటే ప్రేమకు సేవకు గుర్తుగా కనపడేవి ఎటువంటి వారైనా సరే క్రైస్తవులు అనగానే మంచి అభిప్రాయం ఉంది క్రైస్తవ సేవకులు మిషనరీలు చేసిన సేవా కార్యక్రమాల వలన క్రైస్తవ్యం అంటే సమాజ సేవకు దేవుని ప్రేమకు గుర్తుగా కనపడేవి కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు భారతదేశం అంతా క్రైస్తవ మార్గం వికిరించబడవు నానా రకాల దూషణ మాటలతో క్రైస్తవులను వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు గత కొన్ని సంవత్సరాలుగా ఇవన్నీ విపరీతంగా పెరుగుతున్నాయి విమర్శలు వాగ్వాదాలు కొట్టడం సువార్తను అడ్డుపడడం ఇవన్నీ రక్షణ లేని మనుషులు చేసే పనులు రక్షణ పొందాము అని చెప్పుకుంటున్న క్రైస్తవులు కూడా తక్కువేం కాదు ఒకప్పటి క్రైస్తవుడి లక్షణాలను ఇప్పటి క్రైస్తవుడి లక్షణాలను చూస్తే ఇతను అన్యుడా క్రైస్తవుడా అని అర్థం కూడా కావడం క్రైస్తవులుగా పిలువబడుతున్న మనుషుల మధ్య ప్రేమలు లేని రోజులు చూస్తుంది విశ్వాసుల మధ్య మాత్రమే కాదు దేవుని సేవలో ఉన్న గొప్ప గొప్ప సేవకుల మధ్య కూడా దైవిక ప్రేమ గౌరవం మర్యాద ఇవేమీ కనబడడం లేదు మీరు ఈ విషయాలన్నీ ప్రతిరోజు యూట్యూబ్లో చూస్తూ గమనిస్తూనే ఉండొచ్చు నేను కూడా గమనిస్తాను క్రైస్తవ సేవకుల పరిస్థితి గమనించినప్పుడు ఏసుక్రీస్తు అంత్యదినాలలో మనుషులు ఎలా ఉంటారో చెప్పిన లేఖను గుర్తుకు వచ్చి మతయసు వార్త ఇరవై నాలుగో అధ్యాయము పన్నెండో వర్షం అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారు ఈ ప్రేమ చల్లారే స్థితికి క్రైస్తవులు కూడా వచ్చేశారు మాస్టర్ల మధ్య గొడవలు సంఘాల మధ్య విభేదాలు వారి సిద్ధాంతాలతో ఏకీభవించని వారిని అబద్ధ బోధకులు అని నిర్ధారించటం జనబలంతో ట్రోల్స్ చేయటం కౌంటర్ వీడియోలు చేయటం మనం చూస్తూనే ఉన్నాం ఇవన్నీ చేస్తుంది ఎవరో కాదు బైబిల్ని పట్టుకొని మతాన్ని ఫాలో అవుతున్న క్రైస్తవులు క్రైస్తవ మార్గం ప్రేమ లేని స్థితికి వచ్చింది నినడానికి ఇప్పటి రోజులను చూస్తే అర్థమవుతుంది ఒకప్పుడు గుడిసెలో సేవ చేసే సేవకుడు బిల్డింగ్లో సేవ చేసే సేవకుడు ఇద్దరు సమానం ఇప్పుడు సేవకుడు కలిగి ఉన్న జనాలను బట్టి వస్తున్న కానుకలను బట్టి మెయింటైన్ చేస్తున్న హై లో ప్రొఫైల్స్ని బట్టి చిన్న పెద్ద సేవకులు అనే తేడాలు వచ్చాయి పెద్ద చర్చి ఉండి పెద్ద జన సందోహం ఉంటే ఆయన మాత్రమే దేవుని సేవకుడు చిన్న సేవ చిన్న చర్చి అయితే ఆయన శక్తి లేని దేవుని సేవకుడు ఇలా ఎన్నో విషయాలను నేరుగా నేను చూసిన విషయాలు మీకు చెప్పడానికి చాలా ఉన్నాయి మీరు కూడా ఈ పరిస్థితులు చూస్తూ వస్తున్నారు క్రైస్తవుల మధ్య అపవాది విభేదాలు తీసుకొస్తున్నాడు అని మనం గ్రహించడం లేదు వాడు క్రైస్తవుల ఐక్యత చెడగొడుతున్నాడు అలా చెడగొట్టడానికి వాడు బైబిల్ పట్టుకున్న వారినే వాడుకుంటున్నాడు క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వారినే వాడుకుంటున్నాడు క్రైస్తవుడు అంటే సహోదర ప్రేమ చూపించగలిగిన వాడు ఇతరులను ప్రేమించగలిగిన వాడు రక్షణ పొందిన ప్రతి ఒక్కరము క్రీస్తులో భాగమై ఉన్నాం అందరం సహోదరులు ఇతర క్రైస్తవ సహోదరుల్ని మనం ప్రేమించలేకపోతున్నాం అంటే మనలో ప్రేమ లేదు అని అర్థం యోహాన రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహార వచనం దేవుడు ప్రేమ స్వరూపి ఉన్నాడు మనలో ప్రేమ లేదు అంటే మనలో దేవుడు లేడు అని అర్థం మనలో దుర్భాషలుంటే మనలో దురాత్మ ఉంది అని అర్థం మనలో దేవుడు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇతరులను ప్రేమించగలం అవతలివాడు ఎంత దుర్మార్గుడైనా దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి అతన్ని ప్రేమించగలడు ఆ దేవుని ప్రేమకు నిర్వచనమే యేసు క్రీస్తు విష్కర్యూతు యూధాను తనను అప్పగిస్తున్నాడు అని తెలిసినా వెంటబెట్టుకుని తిరిగాడు మన తోట దగ్గర ఎదురవగానే నా స్నేహితుడా అనిపించాడు నన్ను అప్పగించు అన్నాడు ఇప్పుడు ఆ ప్రేమ క్రైస్తవులలో లేదు మరి ముఖ్యంగా పెద్ద పెద్ద సేవకులలో ఆ స్థితి లేదు అని చెప్పడానికి బాధపడుతున్నాడు మూతులాడుకునే పరిస్థితికి వచ్చాడు వీటి వలన వారు సంతృప్తి చెందవచ్చు కానీ చివరికి దేవుని పేరుకే అవునా ప్రేమ కలిగి ఉన్న నిజ క్రైస్తవుడు హృదయంలో దేవుణ్ణి కలిగి ఉన్న క్రైస్తవుడు వాడిని దూషించలేడు తన సహోదరుణ్ణి గాయపరిచేలా మాట్లాడలేడు అలా మాట్లాడగలిగాడు అంటే అతనిలో దేవుని ప్రేమ దేవుని ఆత్మ అంటారా తన సహోదరుణ్ణి గనక మాటలతో గాయపరిస్తే ఆ కార్యం ఎలాంటిదో మీకు తెలుసా మొదటి యోహాను నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచ్చిన ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడ తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలే దేవుని ప్రేమించిన వాడు తన సహోదరుని కూడా ప్రేమింపవాలను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉండాలి అంటే ఇప్పుడు క్రైస్తవుల్ని ఎవరేమంటున్నా పడుండాలంటారా అనుకోవద్దు నేను చెప్తుంది క్రైస్తవ సహోదరి సహోదరుల గురించి మన క్రైస్తవుల మధ్య ప్రేమలేని విధానం గురించి క్రైస్తవ మార్గం విలువలు మర్చిపోతున్న విషయాన్ని సహోదర ప్రేమతో నాకు తెలిసిన విధానంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను మీలాంటి వాళ్లకు చెప్పే అంత అర్హత యోగ్యత నాకు లేదని నాకు తెలుసు కానీ వాక్యాన్ని తెలుసుకుంటూ బ్రతుకుతున్నప్పుడు మీలాంటి పెద్దవాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లోకి దిగజారిపోవటం మాకు చాలా బాధ అనిపిస్తుంది మీలాంటి వాళ్ళు ఇలా ఉండకూడదని ప్రార్థన చేస్తున్నారు కానీ మీలాంటి వారి వల్ల ఇతర క్రైస్తవుల మీద వారి క్యారెక్టర్ మీద మచ్చపడుతుందని ఒకసారి గుర్తించాడు మీ పాస్టర్లు ఏంటి ఇలా ఉన్నారు ఇలా నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడే వ్యక్తి నా కో అని మాట్లాడే వ్యక్తి వాక్యం ఏం చెప్తాడు ఒకప్పుడు మేము చూసిన క్రైస్తవులు వేరు ఇప్పుడు చూస్తున్న క్రైస్తవులు వేరు వీళ్ళు క్రైస్తవులా అని ఇలాంటి పరిస్థితులు బయట జరుగుతున్నప్పుడు ఇతర క్రైస్తవ సువార్థికుల సేవలు పాడవుతున్నాయి ఇంకా రానున్న మరికొన్ని రోజుల్లో మనం చూడబోతున్న అతి ఘోరమైన విషయం ఏంటో తెలుసా ఆ చర్చికి వెళ్తాంలే ఆ పాస్టర్ అలాంటి వాడు ఈ పాశ్రమ్మ గారు ఇలాంటివి ఆ ఇంక చర్చికే వెళ్తాంలే అక్కడ ఉండే వర్షిప్ టీమ్ గురించి తెలుసా నీకు నాకు తెలుసు ఆ పాస్టర్ గారి గురించి తెలుసా నీకు నా చెప్తా అమ్మో ఆ పాశ్రమ గారా అబ్బో మాకు తెలుసులేండి ఇవన్నీ చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు ఆ చర్చికి జనాలు వస్తారంటారా ఆ ఎందుకులే వాళ్ళే అలా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనమే నేర్చుకుంటాం అని సంఘాలకు వెళ్ళటం కూడా మానేసే పరిస్థితులు ముందు ముందు రాబోతున్నాయి ఎందుకులే ఆ భక్తి ఎందుకులే అని వెనక్కిపోయే పరిస్థితులు మన ముందుకు రాబోతున్నాయి ఇప్పుడున్న కొంతమంది సేవకులను గనక పరదేశంలో ఉన్న పరిశుద్ధులు చూస్తే ఇలాంటి వారి చేతిలో సువార్త ఉందా ఇలాంటి వారికి సువార్త అందజేయడానికి మేము ప్రాణాలకు తెగించి అర్థసాక్ష్యం అయ్యావా అని సిగ్గుపడతారేమో అనిపిస్తుంది రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచ్చిన ఇందును గూర్చి రాయబడింది ఏమనగా నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడిన వారం వదంకు సిద్ధమైన పిల్లమని మేము ఎంచబడిన వారం అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము ఇలా ఎందరో సువార్థికులు దేవుని సేవకులు వారి రక్తాన్ని త్యాగం చేసి ఈ సువార్త మన వరకు చేరేలా చేశారు అందుకే దేవుని తర్వాత అటువంటి నిస్వార్థమైన సేవకుల త్యాగం వలన క్రైస్తవ మార్గం మనదాకా వచ్చింది నిజమైన రక్షకుడు ఏసే అని తెలిపింది ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా సువార్త మన దగ్గరే ఆగిపోతుంది ఎంతో మందికి ఏసే రక్షకుడు అని చెప్పే అవకాశం తగ్గిపోతుంది దీనికి కారణం క్రైస్తవ మార్గంలో ప్రధానమైన అంశం ప్రేమ అనే లక్షణం తగ్గిపోవడం తగ్గడం మాత్రమే కాదు కోల్పోతున్నట్టు అనిపిస్తుంది అందుకే దేవుడు ఆ మొదటి ప్రేమను కలిగి ఉండాలి అని కోరుకుంటున్నాడు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనం అయినను మొదటి నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నాను నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయ అట్లు చేసి నీవు మారు పొందితే సరి లేని ఎడల నీ యుద్ధకు వచ్చి నీ దీప దాని చోట నుండి తీసివేతున్నాడు దేవుడు ఎఫెస్ సంఘానికి ఆ మొదటి ప్రేమ కోల్పోయిన విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు సంఘం చరిత్ర ప్రకారం అపోస్తులుడైన పౌలు గారు స్థాపించారు అతని ద్వారా ఆ సంఘం కోల్పోయిన పరిస్థితిని దేవుడు యోహాను ద్వారా తెలియజేస్తున్నాడు మీరు కోల్పోయిన మొదటి ప్రేమకు తిరిగి రండి మీరు పడిపోయిన స్థితిలో నుండి మొదటి క్రియలు మళ్లీ చేయాలి అని దేవుడు అడుగుతున్నాడు ఆనాటి ఎఫ్ఎస్ సంఘానికే కాదు ఆ మాటలు ఈనాటి మనకు కూడా వర్తించేవి ఈ అంత్య దినాలలో కూడా దేవుడు మనల్ని అదే అడుగుతున్నాడు చిన్న పెద్ద తేడా లేకుండా ఆ మొదటి ప్రేమ దగ్గరకు రండి ప్రారంభంలో అపోస్తులను కలిగి ఉన్న లక్షణాలను కలిగి ఉండండి అంటున్నాడు మన పితరులు కలిగి ఉన్న సహోదర ప్రేమ ఐక్యత దగ్గరకు రండి అంటున్నాడు వాళ్ళు మనకంటే దారుణమైన స్థితులు గుండా వెళ్ళారు అయినా కానీ వాళ్ళు దేవుని ప్రేమను సహోదర ప్రేమను విడిచిపెట్టలేదు దేవుడు ఆయన బిడ్డలంతా ఐక్యత కలిగి సహోదర ప్రేమతో ఉండాలి అని ఆశిస్తున్నాడు ఎందుకంటే మనమందరం దేవుని ఆశీర్వాదంలో పాలు పొందడానికి పిలవబడ్డాం ఆ ఆశీర్వాదం క్రీస్తాయి ఉన్నాడు పేతులు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచ్చింది తుదకు మీరందరూ ఏక ఒకరి సుఖ దుఃఖముల ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణా చిత్తములను అయి ఉండు ఆశీర్వాదమునకు వారసలగుటకు మీరు పిలవబడితేడుకు ప్రతి కీడునైనను దోషణకు ప్రతి దూషిని అయినను చేయక దీవించు జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలె అతడు కీడు నుండి తొలగి మేలు చేయి సమాధానమును వెదకి దాని వెంటాడవలె ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయి వారికి విరోధముగా ఉన్నది మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయి వాడేవడు మనం దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుని సేవ చేస్తున్నప్పుడు మనకు హాని చేసే వాళ్ళు ఎవరూ ఉండదు వాళ్ళు హాని చేస్తున్నట్లు కనిపించినా ఒకరోజు వాళ్ళు నేలమట్టమవుతారు మనం దేవుని వాక్యం నిమిత్తంగా నీతిగా ఉంటూ శ్రమపడిన మనం ధన్యులు అని వాక్యం చెప్తుంది పద్నాలుగు వచ్చింది మీరు ఒకవేళ నీతి నిమిత్తమున శ్రమపడినను మీరు ధన్యులే వారి బెదిరింపునకు భయపడి కలవరపడకూడదు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గుర్చి మిమ్మను హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయంతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయంలో ఎందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించు అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనంద వేయువారు సిగ్గుపడు దేవుని చిత్తం అలా ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడత కంటే మేలు చేసి శ్రమపడితే బహు మనం మంచిగా సేవ చేస్తున్నా మంచి క్రైస్తవ లక్షణాలు కలిగి ఉన్నా కానీ నిందల పాలవుతున్నామంటే మనకంటే మంచివాడైన యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోండి ఆయన నిష్కలంకమైన వాడు నాలో పాపముందని నిరూపించండి అని అడిగిన దేవుడు అలాంటి పరిశుద్ధుడి మీదే నిందలు పడినప్పుడు అవమానిస్తున్నప్పుడు కొడుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు ఆయన కలిగి ఉన్న ప్రేమను వదిలేయలేదు యూధాయిస్కర్యతను స్నేహితుడా అని పిలిచాడు సిలువ యాగంలో అపహాస్యం చేస్తున్న యూదులను తండ్రి వీళ్ళు చేస్తుంది వీళ్ళకి తెలియదు క్షమించు అని వేడుకున్నాడు ఆయన కలిగి ఉన్న మొదటి ప్రేమను దైవిక లక్షణాలను సహోదర ప్రేమను కోల్పోలేదు ఇదే మనం కలిగి ఉండాలి తిరిగి క్రైస్తవ మార్గాన్ని ఆయన మొదటి ప్రేమ దగ్గరకు తీసుకుని వెళ్ళాలి ఆరంభ క్రియలను మరలా చేయాలి దేవుని ప్రధాన లక్షణమైన ప్రేమను హృదయంలో కలిగి ఉండాలి దేవునికి ఎంతో ఇష్టమైన సహోదరుల ఐక్యతను తిరిగి కట్టుకోవాలి నేను యేసు ప్రభు అంత గొప్పవాణి కాదు అంత మంచివాడిని కాదు నాలో అంత ఓపిక సహనం లేదు అలా అంటే నువ్వు క్రైస్తవుడు కాదు అనే అర్థం క్రీస్తు లాంటి పోలికలోకి మనం మారాలి అని వాక్యం చెప్తావు క్రీస్తులో మనం నిలిచి ఉండాలి అని వాక్యం చెప్తావు యేసు క్రీస్తు చెప్పిన మార్గంలో నడవాలి అని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రామం చెప్తుంది మొదటి యోహాను రెండవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వర్షాలు ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధి వాణిలో సత్యము లేదు ఆయన వాక్యము ఎవడు కొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమై ఆయన ఎందు నిలిచి ఉన్నాడని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకునునో అలాగే తాను నడుచుకునబద్దుడై ఉన్నాడు మనం ఆయన ఎందున్నామని దీని వలన చున్నాం మీ అందరికీ ఈ విషయం అర్థమైంది అనుకుంటాను సో